అలాగే ఎవరైతే పిల్లలు ఉన్నారో మీ అందరికీ ఆల్రెడీ తెలుసు, అంటే మా అంగన్వాడీ ద్వారా పౌష్టికాహారం అందించడం జరుగుతుంది. దాన్ని మీరు అందరూ కూడా సక్రమంగా వినియోగించుకోవాలి. అలాగే ఇంతకు ముందు ఏమయ్యేదంటే, మీరు అంగన్వాడీలో మామూలుగా మీరు కార్డు తీసుకెళ్ళి పేరు రాసుకుంటే మీకు స్టాకులు వచ్చేవి. కానీ ఇప్పుడైతే అలా లేదండి. ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి గర్భిణీకి, ప్రతి బాలింతకి, అలాగే ఏడు నెలల నుంచి మూడు సంవత్సరాల పిల్లలకి, మూడు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల పిల్లలకి ప్రతి ఒక్కరికి కూడా ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. ఆ వాళ్ళ ఆధార్ కార్డుతోనే వాళ్ళ పేరు అనేది నమోదు చేయడం జరుగుతుంది. ఒకవేళ ఎవరికి ఆధార్ కార్డు లేకపోయినా వాళ్ళ పేరు అనేది యాప్లో రిజిస్టర్ అవ్వట్లేదు. అలా ఎవరి పేరు రిజిస్టర్ అవ్వకపోయినా వాళ్ళకి స్టాకులు రావడం అనేది జరగదు. తర్వాత ఊళ్ళో మాకు గుడ్లు ఇవ్వట్లేదు, పాలు ఇవ్వట్లేదు, స్టాకులు ఇవ్వట్లేదని కొన్ని కంప్లైంట్స్ కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఆల్రెడీ ఇందాక పంచాయత్ సెక్రటరీ గారు చెప్పారు, ప్రతి ఒక్కరు కూడా ఇరవై ఒక్క రోజుల్లోపు మీకు డేట్ డెత్ బర్త్ సర్టిఫికేట్ తీసుకోమని. మీరు బర్త్ సర్టిఫికేట్ తీసుకొని సచివాలయంకి వెళ్ళారనుకోండి, మీకు త్వరగా ఆధార్ కార్డు అయిపోతుంది. ఆధార్ కార్డు అయిన వెంటనే మీరు అంగన్వాడీ టీచర్కి తీసుకొచ్చి ఇస్తే వాళ్ళు మీ పేరు అనేది నమోదు చేయడం జరుగుతుంది. అలాగే పేరు నమోదు చేసుకున్న వెంటనే, అంటే ఈ నెల మీరు నమోదు చేశారనుకోండి, వెంటనే మీకు స్టాక్ రాదు, అంటే వచ్చే నెలకి మీకు స్టాక్ అనేది రావడం జరుగుతుంది. ఇప్పుడు గవర్నమెంట్ పౌష్టికాహారం ముఖ్యంగా గర్భిణీలకి, బాలింతలకి ఇవ్వడానికి ప్రధాన కారణం ఏంటంటే, వాళ్ళు గర్భిణీగా ఉండేటప్పుడు వాళ్ళకి అదనంగా ఆహారం, అంటే మామూలుగా మనకంటే వాళ్ళకి అదనంగా ఆహారం అవసరం అవుతుంది. కాబట్టి వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి, సరైనంత పోషణ వాళ్ళకి అందాలి, సరి సరిపడా రక్తం వాళ్ళకి ఉండాలనే ఉద్దేశంతో ఈ పౌష్టికాహారం అనేది గవర్నమెంట్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎవరి ఇంట్లోది ఇచ్చేది కాదు కాబట్టి మీరు పేర్లు జాగ్రత్తగా నమోదు చేసుకుంటే మీకు స్టాకులు వస్తాయండి. వచ్చినవి మీ అందరికి కూడా అందించడం జరుగుతుంది. అలాగే ఏదైతే అంగన్వాడీ